niharika konidela ఈ పేరుకు పరిచయం అక్కర్లేదు. తన పెళ్లి, విడాకుల వంటి సంచలన వార్తలతో ఎప్పుడూ సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉంటుంది. ఆమె చేస్తున్న సినిమాల కన్నా కూడా ఆమె వ్యక్తిగత జీవితం గురించి ఏదో ఒక వార్త చక్కర్లు కొడుతూనే ఉంటుంది. అయితే తాజాగా niharikaకు సంబంధించిన మరొక కొత్త ముచ్చట వినిపిస్తుంది. ప్రస్తుతం తల్లిదండ్రులతో నివసిస్తున్న niharika అతి త్వరలో వేరే ఇంటికి షిఫ్ట్ అవ్వబోతుందట. అందుకు గల కారణం ఇటీవలే ఒక ఇంటర్వ్యూలో తెలియజేసింది. niharika మాట్లాడుతూ, నా చుట్టూ ఎంతోమంది ఉన్నా నాకు ఒంటరిగా ఉండడం అంటే ఇష్టం. అందుకే నాకంటూ ఒక ఇల్లు ఉండాలని డిసైడ్ అయ్యాను. ఆ ఇంటికి కావాల్సిన అన్ని డబ్బులు కూడా సొంతంగా సమకూర్చుకున్నా. అవి సరిపోకపోవడంతో నాన్న దగ్గర కొంత డబ్బులు తీసుకొని మరీ మొత్తానికి ఇల్లు కట్టుకున్నాను. ఈ మధ్య ప్రతి ఒక్కరి జీవితంలో అనుకున్నట్లుగా కాకుండా అంతకుమించి షాకులు తగులుతున్నాయి. ఎప్పుడేం జరుగుతుందో తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరూ ఇండిపెండెంట్గా ఉండాలని కోరుకుంటున్నాను. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నా. కాకపోతే నా ఇల్లు మెయింటైన్ చేయడం అనేది పెద్ద సవాల్. ఇప్పటి వరకు అలాంటివి చేయలేదు. చాలా నేర్చుకోవాలి. డబ్బు విషయంలో మా అమ్మ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. ఎంత అడిగినా ఇస్తుంది, కానీ దానికి రీజన్ ఉండాలి. దేనికోసం డబ్బులు అడుగుతున్నానో చెబితే కానీ ఇవ్వదు అంటూ చెప్పుకొచ్చింది niharika. ప్రస్తుతం ఈ అమ్మడి మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి.